వైకాపా డీఎన్ఏలోనే శవరాజకీయం ఉందని, తండ్రి మరణాన్ని అడ్డుపెట్టుకుని సీఎం అవ్వాలని చూసిన జగన్ అది కుదరకపోవడంతో చిన్నాన్నను హత్య చేసి పీఠమెక్కారని చంద్రబాబు విమర్శించారు. ఇప్పుడు అధికారం నిలబెట్టుకునేందుకు పింఛన్దారుల ప్రాణాలను పణంగా పెడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం ప్రజాగళం బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు.
రాష్ట్రంలో ట్రెండు మారిందని, ప్రజలు వైకాపా బెండు తీసేందుకు సిద్ధంగా ఉన్నారని చంద్రబాబు అన్నారు. జగన్ను ఇంటికి పంపించాలని ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. శవరాజకీయంపై పుట్టిన వైకాపా ఇప్పుడు ఎన్నికల్లో మరోసారి శవాల కోసం వెతుకుతోందని చంద్రబాబు దుయ్యబట్టారు. గత ఎన్నికల్లో బాబాయిపై గొడ్డలి వేటు వేసి గుండెపోటుగా చిత్రీకరించి రాజకీయం చేశారని, ఇప్పుడు పింఛనుదారుల ప్రాణాల్ని పణంగా పెడుతున్నారని చంద్రబాబు మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డికి శవ రాజకీయాలు చేయడం చాలా అలవాటు. ఎప్పుడన్నా చూడండి, శవాన్ని చూస్తే నవ్వుతాడు. ఎంత ఆనందంగా ఉన్నాడంటే 32 మంది పెన్షన్లు చనిపోయారంట, చంపేశాడు. అంటే మనిషిలో ఇంగిత జ్ఞానం, బుద్ధి జ్ఞానం లేదు. నీది ప్రభుత్వం, నువ్వు ముఖ్యమంత్రివి. ఇంకొక పక్క 1,30,000 మంది ఉన్నారు పంచాయతీ లెవెల్లో సచివాలయం. అదే నేను ముఖ్యమంత్రి అయితే ఒక్క నిమిషంలో ఆర్డర్ ఇచ్చి ఫస్ట్ డేనే మీ అందరికి పింఛన్లు ఇంటి దగ్గరనే ఇచ్చేవాణ్ణి. అది నా సమర్థత. నీ దగ్గర డబ్బులు లేవు, 28 నువ్వు ఆర్డర్ ఇచ్చావా లేదా? 3వ తారీఖు ఇస్తానని 28 ఆర్డర్ ఇచ్చాడు. అంటే చంపేయడానికి ముందుగానే పథకం వేశాడు. మళ్ళా శవ రాజకీయాలకు తెరదీసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు 32 మంది చనిపోయారన్నావు. అవి ప్రభుత్వ హత్యలవన్నీ నువ్వే చంపావు. ఇది శవ రాజకీయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వైసీపీ డిఎన్ఏలో శవ రాజకీయాలున్నాయి, తెలుగుదేశం డిఎన్ఏలో సేవా రాజకీయాలున్నాయి. వీళ్లే చంపేస్తారు, వీళ్లే డెడ్ బాడీకి దండేస్తారు, వీళ్లే వేరే వాళ్ళ పైన ఆరోపణలు చేస్తారు. ఏమి నాటకాలయ్యా. పాత నాగభూషణం ఉండేవాడు, పాత విలన్ సినిమాల్లో, తెలుగు సినిమాలో. నాగభూషణానికంటే మించిపోతున్నారు మీరు. ఒక మాట చెప్పాను, మీరు ఇవ్వకపోతే మా పెన్షనర్స్ అందరికీ, పింఛన్దారులకు విజ్ఞప్తి చేస్తున్నా, నేను వస్తానే ఈ నెల నుంచే 4,000 రూపాయలు ఇస్తానన్నా. ప్యాంట్లు తడిసిపోయినాయి వీళ్లకు, ఆ దెబ్బకు ప్యాంట్లు తడిసిపోయి డబ్బులు రిలీజ్ చేశారు. ఈ రోజు 86% పింఛన్లు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈ బుద్ధి జ్ఞానం మొదటి తారీఖు ఉంటే మా పింఛన్దారులకి ప్రాబ్లం వచ్చేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
రాష్ట్రంలో దళితులపై దాడులు పెరిగిపోయాయని, ఎస్సీల్ని చంపి డోర్ డెలివరీ చేసిన వాళ్లే తిరిగి దళితవాడల్లోకొచ్చి అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేస్తున్నారని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. వారిని తరిమికొట్టి ఎస్సీ యువకులు ధైర్యంగా ముందుకొచ్చారని, ఇలాంటి తెగువ అందరిలోనూ రావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
నా ఎస్సీలు అంటాడు మాట్లాడితే ఆ ఎస్సీలనే గొంతు కోసేస్తాడు దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. నేను అడుగుతున్నా, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఎస్సీ సబ్ ప్లాన్ ఉంది. ఆ సబ్ ప్లాన్ లో ఒక్క రూపాయి మీకోసం ఖర్చు పెట్టాడా? 5 ఏళ్లలో 28,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను నేను. ధైర్యం ఉంటే చెప్పు ఎస్సీలకి, నా ఎస్సీలు అంటున్నావు, నీకు ధైర్యం ఉంటే ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టావు, ఎక్కడ ఖర్చు పెట్టావో చెప్పమని ఛాలెంజ్ విసురుతున్నా. నేను దళితుల్ని భూస్వాములు చేయాలని భూమి కొనిచ్చా, 5 లక్షలు 10 లక్షలు పెట్టి భూమి కొనిచ్చా. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, ఒక్క ఎకరా కొనిచ్చావా మా దళితులకు అని అడుగుతున్నా. అంబేద్కర్ విదేశ విద్యా విధానం దళిత పిల్లల్ని ప్రపంచంలో బెస్ట్ యూనివర్సిటీ చదువుకోవడానికి ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వచ్చా. కొన్ని వేల మందిని చదివిచ్చాను. ఎందుకు తీసేసావు సైకో జగన్మోహన్ రెడ్డి? సమాధానం చెప్పు. కేంద్రంలో ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది, వాళ్ళు డబ్బులు ఇస్తారు. నేను మన దగ్గర ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆ డబ్బులు తీసుకొచ్చి మన డబ్బులు పెట్టి మీకు పెద్ద ఎత్తున రుణాలు ఇచ్చాను. వచ్చాయా డబ్బులు? ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందా రాష్ట్రంలో ఈరోజు? దాన్ని నాశనం చేశాడు.